Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈరోజు మనము ఒక చాలా గొప్ప నీతి కథ తెలుసుకోబోతున్నాం. ఇది ప్రతి ఒక్కరూ వినాలి, దీని యొక్క సారం తెలుసుకోవాలి. కథ మొదలు పెడదామా? అడవిలో జంతువులన్నీ ఒకరోజు సమావేశమయ్యాయి. ఆ సమావేశం అయ్యాక వాళ్ళు నిర్ణయించింది ఏంటంటే, ఒక ఒక మోస్తరు ఎత్తు ఉన్న శిఖరం ఉంది. ఆ శిఖరానికి మీదకి కప్పలు పైకి ఎక్కాలి. ఏ కప్ప పూర్తిగా పైకి ఎక్కి బెక బెక అంటుందో ఆ కప్ప జయించినట్టు లెక్క. ఆ జంతువులందరికీ తెలుసు కప్ప ఎగరలేదు. కప్పలో ఉన్న ఇన్ఎఫిషియన్సీ ఏంటంటే మూడు మెట్లు పైకెక్కి రెండు మెట్లు దిగిపోతుంది. అలా మూడు ఎక్కితే రెండు దిగుతుంది, మూడు ఎక్కితే రెండు దిగుతుంది. అది తెలిసి జంతువులు ఈ పోటీ పెట్టారు. సర్వసాధారణంగా మన జీవితంలో జరిగేది ఏంటంటే, మన ఇది తల్లిదండ్రులే అనుకోండి, పిల్లలు అనుకోండి, పిల్లల కెపాసిటీస్ తెలుసుకోకుండా తల్లిదండ్రులు పిల్లల మీద హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తారు. ఇవన్నీ మనం తర్వాత కథ తర్వాత తెలుసుకుందాం. ఈ కప్పలకి ఆ కాంపిటీషన్ పెట్టి ఆ జంతువులన్నీ ఆ కొండ దగ్గరకు వస్తాయి. కప్పలకి చెప్తాయి, ఏ కప్ప పై దాకా వెళ్తుందో దానికి మంచి బహుమానం ఉంటుంది అని. పాప అమాయక కప్పలు తెలియవు కదా, అవి సరే అంటాయి. అవి ఎగురుతూ ఉంటాయి, ఢామ్ అని కింద పడిపోతూ ఉంటాయి. ఈ జంతువులన్నీ హేళన చేస్తూ ఉంటాయి, పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాయి. గో గో ఏ మీరు ఎక్కలేరు, మీకు చేత కాదు, మీరు అసమర్థులు, అలాంటి నిందావాక్యాలతో వాటిని వాళ్ళని ఆ కప్పల్ని నిరుత్సాహపరు పరుస్తూ ఉంటాయి. అలా సాయంత్రం అయిపోతుంది, ఏ కప్ప పైకెక్కదు. అనుకున్న సమయం గడిచిపోతుంది. జంతువులు హేళన హేళనతో ఆ కప్పల్ని విమర్శిస్తూ ఉంటాయి. కానీ ఒక విషయం చూడండి, పైన ఒక కప్ప ఎక్కి బెకబెక అంటుంది. జంతువులన్నీ ఆశ్చర్యపోతాయి. అదేంటి, ఎలా సాధ్యం, మనందరం చూస్తూనే ఉన్నాం కదా, అన్ని కప్పలు ఎగురుతున్నాయి, కిందకి దిగుతున్నాయి, అసలు ఏ కప్ప పైదాకా ఎక్కలేదు కదా అని ఆ కప్పని కిందకి పిలిచి అడుగుతాయి, నువ్వెలా పైకి ఎక్కావు అంటే, నేను నా గోల్ని పెట్టుకున్నాను పైకి ఎక్కాలి అని సంకల్పం చేసుకున్నాను, మీరు ఏం మాట్లాడుతున్నా అవి నేను వినలేదు, నేను వినకపోవడంతో నా సంకల్ప సిద్ధి కలిగింది, కాబట్టి నేను ఈ గమ్యానికి చేరుకున్నాను. ఇది చాలా చిన్న కథ, కానీ ఇందులో మనం తరచి చూస్తే చాలా గొప్ప గూఢార్థం ఉంది. రోజు మన జీవితంలో ఎంతోమంది మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. నీకు చేతకాదు అంటారు. అది భార్య భర్తనే కావచ్చు, తల్లిదండ్రులు పిల్లల్నే కావచ్చు. మనం ఏం చేస్తాం, వెంటనే నిరుత్సాహపడిపోయి అవునేమో నా వల్ల కాదేమో అనుకుంటాం. దయచేసి అలా అనుకోకండి. మీ మనస్సులో ఉన్న మీ శక్తిని గ్రహించండి. మీ సంకల్పంతో మీరు ఉండండి. మీరు ఏదైనా సాధిస్తారు. ఎప్పుడు ఎదుటివాడు మాట్లాడే మాటల్ని మీరు విననప్పుడు.
శ్రీరామకృష్ణాయ నమః.